రేపల్లె సిద్ధమా? కురుక్షేత్ర మహాసంగ్రామం ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే జరగబోయే ఎన్నికలు కావు. మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. కొండ చిలువ నోట్లో తలకాయ పెట్టడమే అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఒక మేడైన గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. మరి పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా ఉన్నానని చెప్పుకుంటా ఉన్న ఈ ఐదేళ్లలో రాష్ట్రమనే ఈ పొలంలో వేసిన ఈ విత్తనాలన్నీ మరో పదహైదు సంవత్సరాలలో వృక్షాలు అవుతాయి. మరో పదహైదు సంవత్సరాల్లో వృక్షాలు అవుతాయి. అభివృద్ధితో అవి మహా వృక్షాలుగా అవుతాయి. బ్రతుకులు మారుతాయి, తలరాతలు మారుతాయి. ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారు తాను ఎన్నికలకు వెళ్ళి ఒక్క రూపాయైనా మాఫియా ఇందా అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. రెండు బటన్లు నొక్కాలి. ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు. అక్క మన గుర్తు ఫ్యాన్, అక్క అన్న మన గుర్తు ఫ్యాను, మన గుర్తు ఫ్యాన్ అమ్మా.
మరొక ఫ్యాన్ అన్నా. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల నీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికుడిగా నువ్వే.